Hello hi friends, ఎలా ఉన్నారు? నేను మీ SAGAR ZOOLOGY YouTube channel. అయితే ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నారు. సో ఖమ్మం జిల్లా వాస్తవ్యులు, వేంసూరు మండలం చెందినటువంటి కొప్పుల గణేష్ బాబు గారు ఇటీవలే జేఎల్ మ్యాథ్స్ గురుకులంలో ట్రైబల్ వెల్ఫేర్ సాధించారు. సో వాళ్ళ యొక్క వివరాలు మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello, good morning friends. ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం చెప్పాను కదా. సో ఈరోజు మన కొప్పుల గణేష్ గారి యొక్క పూర్తి వివరాలు మనం ఈరోజు తెలుసుకుందాము. సో ఈరోజు ఇంటర్వ్యూలో భాగంగా మనం వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. Okay, good morning sir.
Good morning sir.
Sir, మీరు ఇటీవలే గురుకుల జేఎల్ మ్యాథ్స్కి సెలెక్ట్ అయ్యారు కదా?
అవును సార్.
సో సెలెక్ట్ అయినటువంటి మీ అనుభవాలని, మీ ఎక్స్పీరియన్స్ని కొద్దిగా షేర్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. సో మన ఆస్పిరెంట్స్, గురుకుల ఆస్పిరెంట్స్కి మీరు ఒక మెసేజ్ ఇవ్వబోతారని నేను ఆశిస్తున్నాను. సో మీ గురించి కొద్దిగా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం సార్. మీకు పూర్తి వివరాలు కొంచెం చెప్తారా మాకు?
సార్, నా పేరు కొప్పుల గణేష్ బాబు.
Okay sir.
మాది కందుకూరు గ్రామము, వేంసూరు మండలం, Khammam district sir.
Okay, Khammam district. Okay sir. Sir, మీరు మ్యారీడా అన్మ్యారీడ్ సార్?
సార్, నాకు పెళ్ళి మ్యారేజ్ అయింది సార్.
సార్, పిల్లలు ఎంతమంది?
ఇద్దరు పిల్లలు సార్, అమ్మాయి అబ్బాయి.
ఓకే సార్. అదేవిధంగా సార్, మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి సార్?
నాకు my qualification is MSc BEd sir.
MSc BEd sir. Okay sir. అయితే మీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు సార్?
కూలీలు సార్.
కూలీ సార్.
కూలీలు.
Okay sir. ఇది ప్రాపర్ ఎక్కడ చెప్పారు సార్ మీరు?
మాది కందుకూరు గ్రామం సార్.
కందుకూరు సార్. అయితే మీరు ఖమ్మం జిల్లా వస్తారు.
ఖమ్మం జిల్లా వస్తుంది.
అయితే సార్, మీరు ఈ గురుకుల జేఎల్ మ్యాథ్స్కి సెలెక్ట్ అవ్వడానికి అసలు కారణం ఏంటి? అసలు మిమ్మల్ని ఎవరు మోటివేట్ చేశారు? ఈ మ్యాథ్స్ తీసుకున్నటువంటి సబ్జెక్టు మీకు ఎవరు చెప్పారు? మీకు ఏమైనా టీచింగ్ యొక్క ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా? అసలు మీరు ఏ విధంగా టీచింగ్ని తీసుకుందామని ఎంచుకున్నారు చెప్పండి సార్.
సార్, నాకు 2007లో బీఈడీ అయింది సార్.
Okay sir.
2009లో ఎంఎస్సి అయింది.
Okay.
టోటల్గా 2010 నుంచి కూడా నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను సార్.
2010 నుంచి సార్?
2010 నుంచి 2022-23 వరకు కూడా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను సార్.
ఓకే.
తర్వాత గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి తక్కువ సాలరీస్ వస్తాయి. ఆ Salary ఫ్యామిలీస్కి సరిపోక బర్డెన్ అయ్యి ఆ కరోనా టైంలో ఏం జరిగిందంటే సార్, ఆ కరోనా టైంలో మాకు కొంచెం 25,000 అలా వచ్చేది మాకు సార్.
ఓకే, very good. అదే బర్డెన్ అవుతుందని మీరు. Okay okay.
అది మామూలుగా స్కూల్, ప్రైవేట్ స్కూల్కి అది కూడా కష్టంగా ఉండేది. అది కూడా ఎక్కువ సాలరీగా భావించేవాళ్ళు వాళ్ళు. దానివల్ల మమ్మల్ని ఎక్కువ జీతాలు ఉన్న వాళ్ళు పక్కన పెట్టారు.
ఓకే.
పక్కన పెట్టడం వల్ల మాకు చాలా ఉపాధి కోల్పోయాం అప్పుడు మేము.
ఓకే, అంటే ప్రమోషన్స్ వాళ్ళకి ఇచ్చారు, మీకు ఇవ్వలేదన్నమాట. సో ప్రైవేట్స్ మీరు ఎట్లా కాలేజీలో బోధించారా సార్, స్కూల్లో బోధించారా?
నేను Chaitanya techno school, Narayana techno school,
Okay okay, అంటే ఆల్రెడీ మీరు ఐఐటి చెప్తున్నారన్నమాట.
IIT foundation sir.
Okay sir, అయితే గవర్నమెంట్ జాబ్ సాధించాలనే ఆశ మీకు ఎప్పుడు కలిగింది సార్ చెప్పండి?
కరోనా రావటం వల్ల ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా బంద్ అవ్వటం వల్ల, ఆన్లైన్ క్లాసులు జరగటం వల్ల, నలుగురు టీచర్ ఉండే దగ్గర ఇద్దరు ముగ్గురు ఉండటం వల్ల కొంతమంది తీసి పక్కన పెట్టడం జరిగింది.
ఓకే
దానివల్ల గవర్నమెంట్ ఉద్యోగం అయితే మనకు సెక్యూరిటీ ఉండిద్ది అని ఒక ప్రోత్సాహంతో పట్టుదలతో
ఓకే,
చదివి జాబ్ కొట్టడం జరిగింది సార్.
సాధించారు. అయితే సార్ మీరు ఏమన్నా కోచింగ్ తీసుకున్నారా? మీరు మీ ప్రిపరేషన్లో ఎటువంటి ప్లానింగ్స్ చేస్తున్నారు? అసలు మీకు చదివేటువంటి సమయం ఎలా దొరికింది? అసలు మీరు ఎలా చదివారు కొద్దిగా మాకు చెప్తారా?
యాక్చువల్గా నేను 18 నెలలు కష్టపడాను సార్ జాబ్ కోసం. 18 నెలలు కష్టపడాను
ఓకే సార్, మనకి ఈ గ్రూప్ నోటిఫికేషన్ ఎప్పుడు పడింది సార్?
సార్. అది యాక్చువల్గా నేను 2022 నుంచి గురుకుల ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
Okay
కానీ నోటిఫికేషన్ మాత్రం 2023లో పడింది.
ఓకే
ఆ జాబ్ మాత్రం 2023 ఆగస్టులో ఎగ్జామ్స్ రాసాము.
ఓకే
ఆగస్ట్ సెలెక్ట్ అయ్యింది, ఫిబ్రవరిలో సెలెక్ట్ అయ్యాము సార్.
okay sir. అయితే మీ ప్లానింగ్లో మీరు అసలు ఎన్ని గంటలు చదివారు? మీరు ఏమైనా కోచింగ్ తీసుకున్నారా? సో మీరు ఒకవేళ ఎటువంటి బుక్స్ ప్రిపేర్ అయ్యారు, ఆ బుక్స్ గురించి కూడా మీరు చెప్పవచ్చు. ఏం కాదు.
సార్ యాక్చువల్గా నేను హైదరాబాద్ కోచింగ్ 5 నెలలు తీసుకున్నాను సార్.
ఎక్కడ sir? Hyderabad Basara ఇన్స్టిట్యూషన్కి వెళ్ళారు.
Hyderabad Basara institution sir.
Okay, next
తర్వాత 1 మంత్ ఇంటికాడ ఉండి prepare 1 year sir.
1 year prepare, 1 year preparation ఎట్లా sir?
1 year at home ఇంటి దగ్గర
మీరు గురుకుల జేఎల్కే రాశారా, ఇంకేమైనా పోటీ పరీక్ష ఏం రాశారా సార్?
సార్. నేను యాక్చువల్గా TGT maths, PGT maths, JL maths రాశాను సార్.
ఓకే, అందులో
అందులో మూడిట్లో ఉత్తీర్ణ సాధించాను సార్.
3 సాధించారా మీరు?
3 ఉద్యోగాలు వచ్చాయి సార్.
Okay sir, okay. అయితే మీరు జేఎల్ఏ తీసుకోవాల్సినటువంటి కారణం ఏంటి సార్ అసలు?
హై క్యాడర్గా సార్, మంచిగా బాగుండిద్దని భవిష్యత్ డిఎల్కి వెళ్ళొచ్చా అక్కడి నుంచి
ఓకే, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి శాలరీ ఉంటుంది మీరు. ఓకే ఓకే. అదేవిధంగా సార్, అయితే మీ గురుకుల జేఎల్ రాసేటప్పుడు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి? అసలు మీ కుటుంబం వాళ్ళు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి అసలు మాకు కొద్దిగా చెప్తారా? ఓకే సార్, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా కాస్త?
సార్. మా అమ్మ నాన్న వాళ్ళు కూలీలు.
ఓకే
మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు.
ఓకే,
మేము ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
ముగ్గురు అన్నదమ్ములు సార్.
అవును సార్.
ఓకే, మీరు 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 మొదటి వారా?
అయితే ఎవరు అందరికీ మ్యారేజ్ అయింది సార్. ఎవరికి అందరికి మొదటి వారు నేనే సార్.
అంటే మీరు ఇంటికి పెద్ద అనమాట.
అవును సార్.
ఓకే, అయితే మీ తమ్ముల్ని మీరు ఎలా చూశారు? అంటే ఎలా చూసుకున్నారు? అంటే మీ కుటుంబ భారం మీ మీద పడిందా, లేకపోతే మీ అమ్మగారి మీద పడిందా?
కుటుంబ భారం మొత్తం మా అమ్మగారి మీద పడింది సార్.
ఓకే, మీ అమ్మగారు మీ పిల్ల అంటే మీ ముగ్గురిని చూసుకుంటూ మిమ్మల్ని పెంచుతూ మిమ్మల్ని చదివిస్తూ మీ అమ్మగారు కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారన్నమాట.
అవును సార్. అవును సార్.
కాబట్టి అమ్మవారికి ధన్యవాదాలు తెలుపుతాను. మీ అమ్మగారి పేరు ఏంటంటే?
కొప్పుల మిమ్మలమ్మ సార్.
సో వేములమ్మ గారికి గురుకుల జేఎల్ మ్యాథ్స్ ఫ్యాకల్టీ ధన్యవాదాలు చెప్తుంది. ఎందుకంటే ఇలాంటి ఒక మంచి విద్యార్థి దశ నుంచి ఇలా టీచర్గా, లెక్చరర్గా కళాశాలకు మంచి సేవను అందిస్తున్నటువంటి వేములమ్మ గారికి వారి యొక్క బిడ్డకి మంచి స్థానాన్ని కల్పించాలని ఆ దేవుని ఆశిస్తున్నాను సార్. సో మీ యొక్క కుటుంబ నేపథ్యం గురించి మనం తెలుసుకుందాం, పూర్తి వివరాలు చెప్పండి సార్.
సార్, నాకు 2013లో మ్యారేజ్ అయింది సార్.
ఓకే, 13 అయింది.
2013లో అయింది సార్. అప్పటి నుంచి మేము సపరేట్ ఫ్యామిలీ ఉండేవాళ్ళం సార్.
ఓకే, సెపరేట్గా ఉండేవారు సార్ అంటే?
Separate.
ఓకే సార్, చెప్పండి.
అయితే 2022 నుంచి నేను ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాను సార్ గురుకులాకి.
ఓకే,
దాదాపు ఒక సంవత్సరంన్నర ప్రిపేర్ అయ్యాను సార్.
ఓకే.
నేనేం చేశానంటే సార్, పిల్లలు నేను చదువుకునేవాడిని సార్ నైట్.
అంటే పిల్లలు నైట్ పడుకునేవాళ్ళు, మీరు 9 తర్వాత మీరు నైట్ అంతా చదువుకునేవారు సార్ మీరు?
నైట్ అంతా చదువుకునేవాడిని సార్.
అంటే ఏ టైం దాకా సార్?
దాదాపు 9 to 4 నైట్ అంతా Maximum.
అంటే నైట్ అంతా 9 to 4. అంటే మీరు ఇక బుక్స్తో కుస్తీ పాటు పడారన్నమాట.
అవును సార్,
అంటే పుస్తకాలు పురుగు అయిపోయారు.
అవును సార్. మా పిల్లలు ఎప్పుడు లేచి చూసినా నేను చదువుతూనే ఉన్నాను సార్. మా మిస్సెస్ కానీ మా పిల్లలు కానీ
ఓమ్మో, అంటే మీరు 9 to night మొత్తం మీరు మేలుకుతూనే చదువుతూ ఉన్నారా?
చదువుతూ ఉండు 4 పడుకుంటే మళ్ళీ 9 లేసేవాడిని sir, morning early morning
అంటే మీకు అంటే స్లీపింగ్ టైం అవర్స్ అంటే 4 to 9, అంటే Between 4 to 9.
4 to 9.
మరి తర్వాత ఏం చేసేవాళ్ళు సార్ మీరు?
అప్పుడు మా పిల్లలు వెళ్ళిపోతారు, స్కూల్కి వెళ్ళిపోతారు 9కి.
అంటే 9కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీకు రిమైనింగ్ మార్నింగ్ అవర్స్ అంటే వర్కింగ్ అవర్స్ లాగా 9 తర్వాత మీరు ఎప్పుడు చదువుకునేవాళ్ళు సార్ మీరు?
మార్నింగ్ అవర్స్ 9 to 12 మళ్ళీ పడుకున్నాను. మధ్యాహ్నం కొంచెం పడుకున్నాను, మధ్యాహ్నం 2 అవర్స్ పడుకున్నాను సార్.
9 to afternoon 12. Okay, తర్వాత అంటే పర్ డేకి వచ్చి మీరు ఎన్ని గంటలు చదివారు? క్యాలిక్యులేట్ చేయండి ఒకసారి. మీరు ఏముంటారు?
దాదాపుగా 18 అవర్స్ చదివి ఉంటాను సార్.
అంటే 18 గంటలు, 18 గంటలు పుస్తకాన్ని చదివారన్నమాట.
అవును సార్. Yes sir.
అయితే సార్ మనకి గురుకుల పేపర్లో మనకి ఎన్ని పేపర్స్ నిర్వహిస్తారు సార్?
మొత్తం ఒక్కొక్క ఉద్యోగానికి 3 పేపర్లు ఉంటాయి sir.
So 3 papers conduct చేయడం జరుగుతుంది.
3 papers.
సో ఫస్ట్ పేపర్ ఏంటి sir?
First paper general science and GK, English, aptitude.
Okay sir. అయితే మీరు కోచింగ్ తీసుకున్నారు కదా సార్, సో కోచింగ్ అనేది మీరు కంటెంట్ కోచింగ్ తీసుకున్నారా లేకపోతే ఇంకా వేరే జీకే కానీ లేదా పిఐ తీసుకోవడం జరిగిందా?
Overall sir, ఓవరాల్గా.
సో ఆల్ the అంటే ఆల్ కోర్స్ సబ్జెక్ట్స్ అనేవి మీరు coaching తీసుకోవడం జరిగిందనమాట.
Yes yes sir, yes yes sir.
So ఎక్కడ తీసుకున్నారు sir coaching?
Basara institution, Hyderabad.
Basara institution హైదరాబాద్లో తీసుకున్నారు. Okay sir. అదేవిధంగా అంటే మీ ప్రిపరేషన్లో నేను జాబ్ సాధించగలనా అనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా?
యాక్చువల్గా నేను టీజీటీ జాబ్ వచ్చితే చాలు, అది ఒక్కదానికి ప్రిపేర్ అయ్యాను గట్టిగా.
ఓకే,
అనుకోకుండా మొత్తం కలిసి వచ్చి టీజీటీ, పీజీటీ, జేఎల్ కూడా వచ్చాయి సార్.
అంటే మీరు టీజీటీలో సెలెక్ట్ అయ్యారు, పీజీటీలో సెలెక్ట్ అయ్యారు అండ్ జిఎల్ కూడా సెలెక్ట్ అయ్యారు.
Yes sir.
అయితే సార్ మీరు గురుకులలో ఏ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యారు సార్ మీరు?
నేను
అంటే ట్రైబల్నా లేదా బీసీ వెల్ఫేర్?
ట్రైబల్ వెల్ఫేర్ దంపేటలో జాయిన్ అయ్యాను సార్.
ఓకే, యాక్చువల్లీ మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్ మ్యాథ్స్?
కేటగిరీలో 10 ఉండే సార్. టోటల్గా అయితే 30 ఉన్నాయి sir.
Okay, మీరు ఏ category sir? మీరు SC కేటగిరీలో 10 పోస్టులు ఉన్నాయి.
SC category sir. 10 పోస్టులు ఉన్నాయి సార్.
అయితే ఓపెన్ కేటగిరీలో మీకు రాలేదు, అయితే మీ రిజర్వేషన్ కేటగిరీలో మీకు ఈ అవకాశం వచ్చిందన్నమాట.
రాలేదు సార్. Yes sir.
Okay sir. అదేవిధంగా మీరు గురుకుల జిఎల్ మ్యాథ్స్ సాధించారు కదా, సో ఈ మ్యాథ్స్ సాధించిన తర్వాత మీకేమనిపించింది అసలు? మీరు మ్యాథ్స్ ఇప్పుడు సాధించారు కదా, సో మ్యాథ్స్ ఫ్యాకల్టీగా సాధించిన తర్వాత మీ యొక్క అనుభవం ఎలా ఉంది ఇప్పుడు ప్రెసెంట్?
Very well sir, happy happy sir.
హ్యాపీనా? మంచిగా ఉంది కదా కాలేజీలో?
బాగుంది సార్, కాలేజీ కూడా బాగుంది సార్.
ఎటువంటి అంటే కాలేజీ కూడా ప్రశాంతంగా ఉంది,
పిల్లలు కూడా మంచిగా కోఆపరేట్ చేస్తారు మంచిగా.
కోఆపరేట్ చేస్తున్నారు కానీ. ఓకే, అంటే గురుకుల విద్య అనేది మీకు ఎలా అనిపించింది? అసలు మీ గురుకులంలో చేరాలని ఎలా అనిపించింది?
పిల్లలకి నేను చిన్నప్పటి నుంచి కూడా 5th to intermediate వరకు కూడా నేను కూడా గురుకులాలు చదివాను sir. Social welfare Mandalapalli.
Okay, Mandalapalli sir, అది మన పూర్వం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మందలపల్లి గ్రామంలో మీరు సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదివారు.
అవును, Mandalapalli. Yes sir.
So ఆ అనుభవం అనేది మీకుంది. సో గురుకులాలు అంటే మీకు ఐడియా ఉందన్నమాట.
Yes sir.
Okay, ఇప్పుడు ప్రెసెంట్ గురుకుల ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు కాస్త చెప్తారు?
సార్ నేనైతే నాకున్న సమయాన్ని 3 విధాలుగా విడగొట్టుకున్నాను.
Okay
సబ్జెక్టుకు కొన్ని గంటలు, methodology కొన్ని గంటలు, జనరల్ సైన్స్ కొన్ని గంటలు కేటాయించుకొని చదివాను.
okay ఓకే ఓకే
నేను ఎక్కువ శాతం నైటే చదివాను, ఎందుకంటే మా పిల్లలు పగులుపూట ఆడుతూ ఉంటారు, డిస్టర్బ్ చేస్తారు కాబట్టి నాకున్న సమయానుకూలంగా నేను నైట్ ప్లాన్ చేసుకొని నైట్ ఎక్కువ చదివి పగులు తక్కువ చదివేవాడిని.
okay. ఓ, నైట్ ఎక్కువ కష్టపడేవారు అన్నమాట.
అవును సార్.
ఓకే, అంటే
అయితే మీరు కూడా ఇలా చదవాలని రూల్ లేదు, మీకున్న సమయానికి అనుకూలంగా మీరు కూడా విభజించుకొని చదివితే మంచిగా మీరు సక్సెస్ సాధించవచ్చు అని అనుకుంటున్నాను.
అంటే సిలబస్ సెపరేట్ చేసుకోవాలా సార్? ఎట్లా సబ్జెక్ట్?
సిలబస్ని సపరేట్ చేసుకోవాలి సార్.
ఓకే, అంటే ఏ కంటెంట్ ఆ కంటెంట్ వేరు వేరు చేసుకోవాలి.
వేరువేరుగా డెప్త్ చదవాలి సార్. మనం చదివిందంతా డెప్త్ చదవాలి
ఓకే, అదేవిధంగా సార్ ఇప్పుడు మీరు అన్ని కలిపి చదువుతారా లేదా వేరు వేరు సబ్జెక్ట్ రోజు కోటి చదివారు? ఎట్లా చదివారు మీరు అసలు మీ ప్లానింగ్ చెప్పండి.
సార్. మనం ఒక చాప్టర్ తీసుకున్నాం అనుకోండి సార్ మ్యాథ్స్లో, ఆ చాప్టర్లో ఉన్నటువంటి డెప్త్ డిగ్రీలో వరకు ఎంత డెప్త్ ఉందో అంతవరకు ఐఐటి ఫౌండేషన్ మొత్తం నేర్చుకోవాలి సార్.
Okay okay okay,
grip రావాలి సబ్జెక్ట్ మీద, ఆ చాప్టర్ మీద మొత్తం గ్రిప్ రావాలి మనకి.
very good.
అప్పుడు గ్రిప్ వచ్చినప్పుడు మాత్రమే అది సాధ్యమైంది సార్ మనకి. ఒక chapter complete అయిందని ఫీల్ రావాలి మనకి.
Okay,
అది
అదేవిధంగా సార్ మీరు ఇప్పుడు కంటెంట్కి ఎక్కువ ప్రిపేర్ అయ్యారా లేకపోతే మీరు పిఐ కానీ మెథడాలజీ ఎక్కువ ప్రిపేర్ అయ్యారా బాగా?
సార్. కంటెంట్ అనేది నేను చాప్టర్ వైజ్గా ఒక వేరే వేరే వేరియస్ బుక్స్ ఉంటాయి కదా సార్, ఆథర్స్ వేర్
ఓకే, మీరు బుక్స్ ఏ బుక్స్ ప్రిపేర్ అయ్యారు సార్? ఎన్సీఈఆర్టీ బుక్సా లేకపోతే ఎస్సీఈఆర్టీ బుక్స్, అంటే మన స్టేట్ బుక్సా లేకపోతే NCERT books prepare అయ్యారా?
NCERT books, state books కూడా ప్రిపేర్ అయ్యాను సార్.
ఓకే
అలాగే మనకి దీప్తి మెటీరియల్ అవి ఉంటాయి కదా సార్, ఐఐటి మెటీరియల్స్ కూడా ఫాలో అయ్యాను.
ఓకే, మెటీరియల్స్ కూడా ఫాలో అయ్యారు.
ఒక నోట్స్ ప్రిపేర్ చేశాను కొన్ని
అంటే మీరు prepare the own notes.
Own notes.
Sir మీరు నోట్స్ ప్రిపేర్ చేయడానికి ఎన్ని గంటలు పట్టింది సార్?
దాదాపుగా చాప్టర్కి ఒక 5 days పట్టిస్తుంది. ఒక చాప్టర్కి 5 days పట్టిస్తుంది.
అంటే ఒక చాప్టర్కి వచ్చి 5 days sir. అంటే అన్ని యూనిట్స్ మీరు నోట్స్ గ్యాదర్ చేశారన్నమాట.
గ్యాదర్ చేశాను సార్.
అదేవిధంగా మీరు జీకే ప్రిపరేషన్ ఏమైనా చేశారా లేకపోతే మీరు ఏమైనా డైలీ ఏమైనా
జీకే డైలీ పేపర్, అలాగే మంత్లీ ఉండేది కదా paper, weekly magazine sir
అంటే weekly magazine, okay, weekly magazine, monthly magazines చదివారు.
చదివాను సార్.
అయితే మీరు మెటీరియల్స్ అనేవి చదువుతూను అదేవిధంగా కంటెంట్ని చదువుతూను, అంటే ఇవన్నీ మీకు ప్రిపరేషన్ టైం సరిపోయిందా సార్?
ప్రిపరేషన్ టైము సరిపోయింది సార్. 1.5 year కనుక కూర్చున్నా కాబట్టి సరిపోయింది సార్.
అంటే 1.5 year మీరు చదివి అంటే కంటెంట్ అదేవిధంగా పిఐఈ మెథడాలజీ అన్నీ చదివి 1.5 ఇయర్ పట్టిందనమాట.
చదివాను కాబట్టి సరిపోయింది సార్. Yes sir.
అంటే నోటిఫికేషన్ వల్ల లేట్ వలన లేకపోతే మీరు ప్రిపరేషన్ లేటా?
Notification late sir.
అంటే మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
నేను 2022 మార్చి నుంచి ప్రిపేర్ అయ్యాను సార్.
అంటే మార్చ్ నుంచి 2022 మార్చ్ ప్రిపేర్ అయితే మీరు రీసెంట్గా
ఎగ్జామ్ రాసింది మాత్రం 2023 ఆగస్టులో రాశాను.
ఆగస్టు రాశారు. అంటే 1 ఇయర్ అయింది అక్కడికి. అంటే 1 ఇయర్ మీరు ప్రిపరేషన్లో ఉన్నారన్నమాట.
1 ఇయర్ ప్రిపరేషన్లో ఉన్నాను సార్.
ఓకే సార్, మీ ప్రిపరేషన్ యొక్క సలహాలు, టిప్స్ అని మాకు చెప్తారా? ఓకే సార్, మీరు కంటెంట్ని మీరు ఇచ్చేటువంటి టిప్స్ చెప్పండి సార్.
ముఖ్యంగా మ్యాథ్స్ వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు సపరేట్ నోట్స్ ప్రిపేర్ చేయండి, దాన్ని డెప్త్గా నేర్చుకోండి.
ఓకే, Very good.
దాంతోపాటు వేరే వేరే రిలివెంట్ చాప్టర్ క్వశ్చన్స్ ఉంటే అవి కూడా డెప్త్గా ప్రిపేర్ అవ్వండి.
అంటే రిలవెంట్ చాప్టర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. ఓకే, నెక్స్ట్.
అదేవిధంగా మనం మెథడాలజీ చాలా ఇంపార్టెంట్ సార్ గురుకుల జాబ్ కొట్టాలంటే.
ఓకే,
ఆ మెథడాలజీ అనేది డెప్త్గా ప్రిపేర్ అయిన తర్వాత తెలుగు అకాడమీ బుక్స్ ఎక్కువ చదవండి. మెథడాలజీ పరంగా తెలుగు అకాడమీ
అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే సార్, సో చాలా మంది టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవుతారు కదా సార్. అంటే టెక్స్ట్ బుక్స్లో మనం కోచింగ్ మెటీరియల్ ఫాలో అవ్వాలా లేదా అకాడమిక్ బుక్స్ ఫాలో అవ్వాలా, కొద్దిగా చెప్తారా మాకు?
సార్. తెలుగు అకాడమీ బుక్స్ చదివిన తర్వాత కోచింగ్ మెటీరియల్ చదవాలి.
ఓకే,
దాంతోపాటు ప్రాక్టీస్ ఉంటే సార్ బిట్స్, ఆ ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి.
సో మీరు రోజుకి ఎన్ని ప్రాక్టీస్ చేసేవాళ్ళు సార్ డైలీ?
దాదాపుగా నేను డైలీ ఒక ప్రాక్టీస్ షీట్ ప్రాక్టీస్ చేసాను సార్.
అంటే ప్రాక్టీస్ షీట్ అంటే మినిమం ఎన్ని ఆబ్జెక్టివ్స్తో ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
ప్రాక్టీస్ షీట్ అంటే డెప్త్గా సబ్జెక్ట్ నేర్చుకుని తెలుగు అకాడమీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత కోచింగ్ మెటీరియల్ ప్రిపేర్ అయిన తర్వాత ప్రాక్టీస్ నోట్స్ లాస్ట్లో చేయాలి సార్. అది లాస్ట్
ఓకే సార్, ఒకవేళ కోచింగ్ ఉంటేనే జేఎల్ జాబ్ సాధించారా లేకపోతే వితౌట్ కోచింగ్ లేకుండా మనం జేఎల్ జాబ్ సాధించవచ్చు?
సార్. కోచింగ్ వల్ల కొంచెం మన నాలెడ్జ్ పెరిగిద్ది.
ఓకే
మనం ఏ పొజిషన్లో ఉన్నాము, మనం ఎంత ర్యాంక్ ఉన్నాము, మన ముందు ఎవరు ఉన్నారు, మన వెనకమాల ఎంతమంది ఉన్నారు, మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్న కాన్ఫిడెన్స్ మాత్రం కోచింగ్ వల్ల వచ్చింది సార్.
ఓకే
కానీ కోచింగ్లో చెప్పిన అన్నీ రావు సార్, వాళ్ళు జస్ట్ గైడెన్స్ ఇస్తారు సార్,
ఓకే అంటే మనకి కోచింగ్ ఇచ్చే వాళ్ళు గైడెన్స్ మాత్రమే ఇస్తారు. అంటే జస్ట్ పుషప్, మీరు పుషప్ చేస్తారు అంతే కదా మీరు చెప్పే ఉద్దేశం.
అంతే sir. Yes sir,
అయితే పుషప్ చేసినప్పటికీ కూడాను అయితే స్వతహాగా మనం నేర్చుకోవాలంటారు మీ ఉద్దేశం, అంతే కదా?
yes sir.
చెప్పండి.
మనం ఎంత మాత్రం కోచింగ్కి వెళ్ళినంత మాత్రం వాళ్ళు చెప్పినవి అన్నీ రావాలని రూల్ లేవు సార్. కొంతప్పుడు వస్తాయి, కొంతప్పుడు రావు సార్. మనం ఎప్పుడైనా సరే స్వతహాగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మన మీద మనకు ఎంతవరకు వచ్చి నేర్చుకున్నాం స్వతహాగా నేర్చుకోవటం వల్ల మనకు కొంచెం ఎటువంటి క్వశ్చన్లు లాజిక్ క్వశ్చన్స్ ఇచ్చినా, హార్డ్ పేపర్ ఇచ్చినా సరే మనం సక్సెస్ అవుతామని నేను అనుకుంటున్నాను
ఓకే, అదేవిధంగా యూత్కి ఇప్పుడున్నటువంటి యూత్ కూడా రీసెంట్గా మేము కూడా జేఎల్ మ్యాథ్స్ ఫ్యాకల్టీగా మేము గురుకులలో జాయిన్ అవ్వాలి, కష్టపడాలి అనుకున్నటువంటి ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి చెప్పండి.
సార్. నేను చెప్పేది ఏంటంటే మెథడాలజీలు ఎక్కువ ప్రిపేర్ అవ్వండి.
అంటే మ్యాథ్స్ వాళ్ళు, నేను చెప్పి మ్యాథ్స్ వాళ్ళకు.
మ్యాథ్స్ మెథడాలజీ ఎక్కువ ప్రిపేర్ అయిన తర్వాత సబ్జెక్ట్ మీద కూడా సపరేట్గా చాప్టర్ వైజ్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి ఓన్గా సార్.
ఓకే,
కంటెంట్ నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ పేపర్స్లో ప్రాక్టీస్ చేయాలి సార్ ఎక్కువ.
అంటే మీ పేపర్స్ ఎక్కడ దొరుకుతాయి సార్ పేపర్స్?
మనకు దొరుకుతాయి సార్, బయట దొరుకుతాయి బుక్ స్టార్లలో.
అంటే ఎట్లా మీరు ప్రీవియస్ పేపర్స్ ప్రిపేర్ అయ్యారా లేకపోతే మీరు ఓన్గా ప్రిపేర్ చేస్తారా?
Previous papers plus test papers అని ఉంటాయి, ప్రాక్టీస్ పేపర్స్.
ఓకే. అంటే నేను ఇచ్చేటువంటి ఈ ఇంటర్వ్యూలో సార్ మేజర్గా గురుకుల ఆస్పిరెంట్ చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు, కానీ వాళ్ళకి సరైనటువంటి రీతిలో అంటే సరైన పద్ధతిలో వాళ్ళు చదవట్లేదు.
ఆ ప్రాక్టీస్ పేపర్స్
అందుకే వాళ్ళు చాలా మంది ర్యాంకర్స్ కాలేకపోతున్నారు, జాబు సాధించలేకపోతున్నారు. సో మీరు ఇచ్చేటువంటి సలహాలు ఏంటనేది కొద్దిగా పకడ్బందీగా ఉంటే మ్యాథ్స్ ఫ్యాకల్టీ వాళ్ళు సాధించవచ్చని అనుకుంటున్నాను. సో మంచిగా చెప్పండి సార్ కొద్దిగా ముఖ్యమైనటువంటి విషయాలు.
సార్ సబ్జెక్ట్తో పాటు మెథడాలజీ బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి సార్.
ఓకే.
వారి ఆ రెండు వల్ల కాకుండా డైలీ పేపర్ చదవాలి sir, news papers daily news.
okay. News Papers అంటే ఏ న్యూస్ పేపర్ ఫాలో అవ్వాలి సార్ మీరు?
Eenadu sir, Eenadu.
Eenadu. Okay.
దాంతో
ఈనాడులో మీరు ఎట్లా ఈనాడు ప్రతిభ పేపర్ చదవాలా లేకపోతే ఎట్లా?
ఈనాడు టోటల్ నేర్చుకోవాలి సార్ మామూలుగా.
ఓకే.
ప్రతిభ పేపర్తో పాటు హెడ్లైన్స్ కూడా ఇంపార్టెంట్ సార్.
ఓకే. అంటే మీరు జీకే కూడా ప్రిపేర్ అయ్యాము.
జీకే కూడా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత వీక్లీ మ్యాగజైన్స్ వస్తాయి సార్, ఆ పేపర్లో ఉన్న కంటెంట్ కూడా నోట్స్ రాసుకోవాలి సార్.
ఓకే. ఓకే.
మనం చదివి వదిలేస్తే మర్చిపోతాం సార్, దాన్ని రివైజ్ చేస్తూ ఉండాలి. నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి కరెంట్ అఫైర్స్ మీద కూడా.
అంటే ఎక్కువ రివైజ్ చేసుకోవాలన్నారు. సో రివైజ్ అనే మాట అనేది ఎప్పుడు వస్తుంది సార్? అంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నప్పుడు రివైజ్ చేయాలా లేదా డైలీ పునశ్చరణ చేయాలా? చెప్పండి కొంచెం.
సార్ ఈ రోజు నేర్చుకున్నదే రేపు కొంచెం రివైజ్ చేసుకోవాలి సార్. తర్వాత మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ ప్రిపరేషన్ అవ్వాలి,
అంటే ఎవ్రీడే మనం చదివిన తర్వాత మళ్ళీ దాని మార్నింగ్ కల్లా మళ్ళీ రివైజ్ చేసుకో అంటే ఎన్ని రివిజన్ చేస్తే ఓకే షార్ప్ అవుతుంది, అంటే సబ్జెక్ట్ అనేది బాగా గుర్తుంటుంది.
రివైజ్ చేసుకోవాలి సార్. ప్రతిరోజు రివైజ్ చేసుకుంటూనే ఉండాలి సార్, అంత మనం షార్ప్ అవుతుంది సార్. అవును సార్.
అదేవిధంగా ఇప్పుడు మ్యాథ్స్ అనేది చాలా కష్టతరంగా sir.
Yes sir.
So maths అనేది చాలా కష్టతరంగా ఉంటుంది కదా, మరి మ్యాథ్స్ విద్యార్థులు అనే వారు మర్చిపోతుంటారు చాలా మంది. సో అటువంటి విషయాల్లో మీరు ఇచ్చేటువంటి సలహా?
ప్రాక్టీస్ చేయటం సార్, ప్రాక్టీస్ చేసి రివైజ్ చేస్తూ ఉండాలి.
ఓకే.
ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి కొంచెం వాటి మీద అవగాహన గట్టిగా ఉండదు.
ఓకే. అదేవిధంగా ఓకే సార్, మీరు లాస్ట్ క్వశ్చన్ సార్. సో గురుకుల ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చేటువంటి చిన్న మెసేజ్ ఏంటి? కొప్పుల గణేష్ గారిని మనము ఈరోజు మన ఇంటర్వ్యూ చేశామండి. అయితే మీరు మీ ఖమ్మం జిల్లా వాసులకి మీరు ఇచ్చేటువంటి, అదేవిధంగా టోటల్ తెలంగాణ విద్యార్థులు గురుకుల ఆస్పిరెంట్స్ ఉన్నటువంటి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా గవర్నమెంట్ జేఎల్ జాబ్ సాధించినటువంటి విద్యార్థులకి మీరు ఇచ్చేటువంటి సలహా లేదా మెసేజ్ అనుకోండి, ఎలా ఇస్తారు చెప్పండి?
నేను ఇచ్చే సలహా ఏంటంటేనండి, మీరు ఎటువంటి జాబ్ అయినా కానివ్వండి, కష్టంతో కాకుండా ఇష్టంతో చదవండి. చదివిన దాన్ని ప్రత్యేకంగా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎన్ని పోస్టులు ఉన్నాయని కాదు, మనం అందులో ఎంతవరకు సక్సెస్, ఎంతవరకు ముందున్నాం అని బాగా ప్రిపేర్ అయితే మీరు ఎన్ని పోస్టులు ఉన్నాయని చూడుకోకుండా, ఎన్ని పోస్టులు ఉన్నాయో కాదు, నీకు కావాల్సింది ఒకే ఒక జాబు. ఆ జాబు ఒక పోస్ట్ ఉన్నా సరే ఆ జాబు నీదే అన్నట్టు కష్టపడి చదవండి. కంపల్సరీగా మీరు సక్సెస్ సాధిస్తారని నేను ఆశిస్తున్నాను.
Thank you sir, thank you for information Koppula Ganesh గారు. సో ధన్యవాదాలు sir.
Thank you sir, thank you, thank you sir. Okay sir, thank you sir.
Friends, మనం ఈరోజు కొప్పుల గణేష్ గారు ఖమ్మం జిల్లా వాస్తున్నటువంటి వేంసూరు మండలం చెందినటువంటి గురుకుల జైల్ ఆస్పిరెంట్స్కి ఇచ్చినటువంటి సలహాలు మీరు పాటిస్తారని ఆశిస్తూ, సాగర్ జువాలజీ యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all.